వేములవాడ శ్రీ రాజ రాజేశ్వరి దేవస్థానం
ఇదిగో చూడండి.
తెలంగాణ రాష్ట్రంలోని రాజన్న సిరిసిల్ల జిల్లాలోని వేములవాడ గ్రామంలో ఉన్న ఈశ్వరుని నివాసం పురాతన మరియు ప్రసిద్ధ శివాలయాలలో ఒకటి. ఈ మందిరం దాని నిర్మాణ వైభవం మరియు ఆధ్యాత్మిక పవిత్రత పరంగా ప్రత్యేకంగా ప్రస్తావించబడినది. తెలంగాణ రాష్ట్రంలోని ప్రసిద్ధ శివాలయాలలో ఒకటి. ఈ మందిరం ఉనికి పురాతన కాలం నాటి మసకబారిన ప్రదేశంలో ఉంది మరియు పురాణాలు కూడా దేవత ఉనికిని ప్రస్తావిస్తున్నాయి. ప్రధాన దైవం నీలలోహిత శివలింగం రూపంలో ఉన్న శ్రీ రాజరాజేశ్వరుడు భక్తుల కోరికలను తీర్చడంలో అపరిమితమైన దయా దాక్షిణ్యాలకు ప్రసిద్ధి చెందాడు. ఈ మందిరం దక్షిణ కాశీగా హరిహర క్షేత్రంగా ప్రసిద్ధి చెందినది. ఎందుకంటే అవి ప్రధాన ఆలయ సముదాయాలలో రెండు వైష్ణవ ఆలయాలు, అంటే శ్రీ అనంత పద్మనాభ స్వామి ఆలయం, శ్రీ సీతారామచంద్ర స్వామి ఆలయం మరియు శ్రీ అనంత పద్మనాభ స్వామి ఈ ఆలయానికి క్షేత్రపాలకుడిగా పూజలు ఉత్సవాల్లో ప్రతిష్ఠించబడ్డారు. మరియు శ్రీరామనవమి ఈ ఆలయంలో రెండవ ప్రధాన పండుగ. భవిష్యోత్తర పురాణం ప్రకారం సూర్యభగవానుడు ఇక్కడి మందిరంలో ప్రార్థన చేయడం ద్వారా వైకల్యం నుండి కోలుకున్నాడు. కాబట్టి ఈ మందిరాన్ని భాస్కర క్షేత్రం అని పిలుస్తారు. మరియు అష్టాదిక్పాలక రాజు ఇంద్రుడు ఈ మందిరానికి అధిపతి అయిన శ్రీ రాజరాజేశ్వరుని భక్తితో పూజించటం ద్వారా బ్రహ్మహత్యా దోషం నుండి తనను తాను శుద్ధి చేసుకున్నాడు. ఇంకా ఈ ఆలయాన్ని ఏడు వందల యాభై నుండి తొమ్మిది వందల డెబ్బై మూడు ఏడి వరకు పరీక్షిత్తు మనవడు రాజ రాజా నరేంద్రుడు నిర్మించాడని, అర్జునుడు మనవడు ధర్మగుండంలో పుష్కరి స్నానం చేయడం ద్వారా మునిపుత్రుడిని ప్రమాదవశాత్తు చంపిన కారణంగా కుష్ఠువ్యాధి నుండి నయమవడమే కాకుండా శ్రీ రాజరాజేశ్వరుడిని మరియు శ్రీ రాజరాజేశ్వరి దేవిని ఒక దర్శనంలో చూసి పుష్కరిణిలో మంచంలో ఉన్న శివలింగం ఆలయాన్ని నిర్మించి ప్రతిష్ఠించమని ఆశీర్వదించాడని చెబుతారు. చారిత్రాత్మకంగా ఈ ప్రదేశం ఏడు ఏడు యాభై నుండి ఏడు తొమ్మిది వందల డెబ్బై మూడు వరకు పాలించిన వేములవాడ చాళుక్యుల రాజధాని. ఈ ప్రదేశంలో లభించిన రాతి చెక్కిన శాసనాలు ఈ గ్రామాన్ని లెములావతిక అని సూచిస్తాయి.
సాహిత్య మరియు సాంప్రదాయ ప్రాముఖ్యత కూడా ఉంది. ఈ ప్రదేశంలో సాంప్రదాయం ప్రసిద్ధి తెలుగు కవి భీమకవితో ముడిపడి ఉంది. ప్రసిద్ధ కన్నడ కవి పంప ఇక్కడ అరికేసరి ఆస్థాన కవిగా నివసించి కన్నడ భారతంను తన రాజపోషకుడికి అంకితం చేశాడనేందుకు మరింత ఖచ్చితమైన ఆధారాలు ఉన్నాయి. అదే కాంప్లెక్స్లో ఇతర దేవాలయాలు కూడా ఉన్నాయి. గుడి చెరువు అని పిలువబడే ఒక పెద్ద ట్యాంక్ ఒడ్డున ఈ ఆలయం సుందరంగా ఉంది. గర్భగృహ శ్రీ లక్ష్మీ గణపతి నీలలోహిత శివలింగ రూపంలో రాజరాజేశ్వరుడు, దేవి శ్రీ రాజరాజేశ్వరి దేవి మరియు నందీశ్వరుడు స్వామికి అభిముఖంగా ఉన్నారు. గర్భగుడి శానిటోరియం శ్రీ అనంత పద్మనాభ స్వామి ఆలయాన్ని చుట్టుముట్టింది. శ్రీ సీతారామచంద్రస్వామి ఆలయం, శ్రీ ఆంజనేయ సహిత కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయం, శ్రీ దక్షిణామూర్తి ఆలయం, శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి ఆలయం, శ్రీ బాలా త్రిపుర సుందరి దేవి ఆలయం, శ్రీ సోమేశ్వర ఆలయం, శ్రీ ఉమామహేశ్వర ఆలయం, శ్రీ మహిషాసుర మర్దని ఆలయం, కోటిలింగాలు, ఈ శ్రీకాల భైరవ స్వామి ఆలయం. ఈ మందిరంలో పూజలు, ఆచారాలు స్మార్త ఆగమనం ప్రకారం నిర్వహించబడతాయి. అయితే ఆలయ సముదాయంలో ఉన్న వైష్ణవ దేవాలయాలలో పూజలు, ఆచారాలు పంచరాత్ర ఆగమనం ప్రకారం నిర్వహించబడతాయి. రాజరాజేశ్వరుని ప్రతిమను ప్రతిరోజు చతుకాల పూజలు అంటే ప్రాతకాల పూజ, మధ్యాహ్నిక పూజ, ప్రదోషకాల పూజ, నిశికాల పూజ మొదలైన వాటితో పాటు మహామండపంలో ఉన్న దేవత శ్రీ రాజరాజేశ్వరి దేవి శ్రీ లక్ష్మీ గణపతితో పాటు ప్రతిష్ఠించారు. ఇక్కడికి భక్తులు అనేక శ్రద్ధతో వస్తారు. అంతేకాకుండా తన కుటుంబ సొంత దే దేవాలయంగా భావించి పరమానందంతో ఆరాధిస్తారు, పూజిస్తారు, నివేదన చేస్తారు. ఇక్కడ మహిమాన్వితమైన ప్రదేశం అనే ప్రశస్తి ఉంది. సంతానం కోసం, ఆరోగ్యం కోసం కోడెలను తిప్పటం ఇక్కడ ప్రసిద్ధి. దర్శనంతో పాటు మొక్కులు కోరుకుంటానికి వస్తారు. మొక్కులు తీరిన తర్వాత మొక్కుబడిని తీర్చుకుంటానికి వస్తారు. ఇలా మహిమాన్వితమైన ప్రదేశం కాబట్టి దర్శనంతో పాటు పునర్దర్శనం ప్రాప్తి కలగటం కూడా అదృష్టమని భావించవచ్చు. సరే, దర్శించుకోదగిన క్షేత్రం ఇది అని భావించవచ్చు. ఈ సందర్భంగా ఈ వీడియో చూసిన మీకు శుభాకాంక్షలు.